neelam madhu గారు, మీకు భవిష్యత్తు బాగున్నది, మీరు రాజకీయంలో నిలబడగలుగుతారు. కానీ ఇట్లాంటి ఈ చిన్న చిన్న చిల్లర పనులు చేయకుండా దయచేసి ఈ డబల్ రిజిస్ట్రేషన్ల ముచ్చట బంద్ పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కరు వస్తేనేమో నేను ఇవాళ స్పందించకపోతుంటే సరే, ఏదో ఒక కాడ లిటిగేషన్ జరుగుతూ ఉన్నది, అటువంటిది పెద్ద కాన్స్టిట్యున్సీ జరుగుండొచ్చు కాక అనుకున్నాం. కానీ ఇది మీ పరిధిలోనే జరిగింది, మీ పరిధిలోనే జరిగింది, మీ ల్యాండ్లోనే జరిగింది, మీరు చేస్తున్నటువంటి వ్యవహారమే ఇది. దీన్ని కనుక కరెక్షన్ చేసుకోకపోతే వస్తున్న అందరి అందరి అంశాలు, మీ పైన వస్తున్నటువంటి అన్ని ఆరోపణలు ఒకటొకటిగా బయట పెట్టాల్సి వస్తుంది. దయచేసి ఇప్పుడే జాగ్రత్త పడి ఖచ్చితంగా మీరు దీనికి కరెక్షన్ చేసుకొని వాళ్ళకు ఎవరైతే ఆ ఎనిమిది కుటుంబాలు ఉన్నాయో, ఎనిమిది మంది ప్లాట్లు ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుంది. ఇది ఈ స్వీట్గా అంటారా హాట్గా అంటారా ఎట్లా అనుకుంటారో అట్లా అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలి అంతే. ఇంకా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలి. neelam madhu mudiraj గారు దయచేసి వారికి న్యాయం చేయండి. లేకపోతే చాలామంది కూడా బయటకు వచ్చి బహిర్గతమై మీ అసలు రూపం బయట పెట్టేందుకు తయారుగా ఉన్నారు. దయచేసి మీరు ఇది గమనించుకోవాలి. రాజకీయంగా ఇప్పుడే ఎదుగుతున్నటువంటి క్రమం అది. మీకు చెంపపెట్టు లాంటి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఆలోచన చేసుకోండి. ఇక.